ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు వీడియో సంచలనం కలిగిస్తోంది. ప్రపంచ తీవ్రవాదానికి చిరునామాగా నిలిచిన ఆఫ్ఘనిస్తాన్కు రావాలంటూ అక్కడ పర్యాటక సంస్థ అమెరికన్లను కోరడం విడ్డూరాలకెల్లా విడ్డూరంగా నిలుస్తోంది. ప్రచారంలోకి వచ్చిన ఓ వీడియో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. బందీల దృశ్యాన్ని పోలి ఉండేలా ప్రారంభమయ్యే ఈ వీడియో చివరికి ఆఫ్ఘనిస్తాన్ను పర్యాటక స్వర్గధామంగా చూపించేందుకు ప్రయత్నించింది. వీడియో రూపొందించిన యూసుఫ్ ఆరుబీ రజా ఆఫ్ఘనిస్తాన్ టూర్స్ పేరుతో పనిచేస్తున్న ఓ టూర్ ఏజెన్సీ వ్యవస్థాపకుడు. దేశంలోని సాంస్కృతిక వైవిధ్యం, చారిత్రక ప్రదేశాలు, స్థానిక జీవనశైలిని ప్రపంచానికి పరిచయం చేసే ఉద్దేశంతో ఈ వీడియో రూపొందించాడు. వీడియోలో గన్ పాయింట్లా కనిపించే సన్నివేశం హాస్యంతో ముగుస్తోంది. అమెరికా పౌరులకు ఆఫ్ఘనిస్తాన్ వెళ్లొద్దని ఇప్పటికే ట్రంప్ గట్టిగా హెచ్చరించాడు. ఐదుగురు సాయుధ వ్యక్తులు తమ తలలపై సంచులతో మోకరిల్లుతున్న ముగ్గురు వ్యక్తులతో వీడియోను చిత్రీకరించారు. అమెరికా కోసం మా వద్ద ఒక సందేశం ఉందని సాయుధ వ్యక్తులలో ఒకడు ప్రకటిస్తాడు. అయితే సాధారణంగా ఇలాంటి వీడియోల ద్వారా భయంతో వణుకుతున్న వ్యక్తులు కనిపిస్తారు. కానీ ఈసారి సదరు వ్యక్తి తలపై ఉన్న బ్యాగును తీసి ఆఫ్ఘనిస్తాన్కు స్వాగతమని నవ్వుతూ కెమెరా వైపు బొటనవేలు పైకి చూపిస్తూ కనిపించాడు. ఆ తర్వాత సాయుధులు నవ్వుతూ శాంతి సంకేతాలిచ్చారు. పర్యాటకులు పుల్లాపుల కోసం సైనిక ట్యాంకులను ఉపయోగించడం, ఆయుధాలు మోసుకెళ్తున్నప్పుడు నదులలోకి దూకుతున్న వ్యక్తులు వీడియోలో కనిపిస్తారు. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తన పౌరులు కిడ్నాప్కు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉందని కబుల్లోని రాయబార కార్యాలయం రెండు వేల ఇరవై ఒకటిలో కార్యకలాపాలను నిలిపివేసింది. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అమెరికన్లకు అత్యంత సురక్షితమని యూసుఫ్ తన వీడియో ద్వారా సందేశం పంపించాడు. ఆఫ్ఘనిస్తాన్ చుట్టూ తిరగడం అనేది ఒక సాహసం. కానీ బ్యాక్ ప్యాకర్లు లేదా ఈత కొట్టి ఆఫ్ఘనిస్తాన్ మంచి లోతైన ప్రాంతాలకు వెళ్లాలనుకునే వారికి మధురానుభూతులు లభిస్తాయంటారు. ప్రభుత్వ ప్రోటోకాల్ ద్వారా అతిథుల భద్రతకు హామీ ఇస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ను పర్యాటక గమ్యస్థానంగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల తొంభై ఒకటిగా ఉన్న పర్యాటకుల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో ఏడు వేలకు పెరిగిందని తెలుస్తోంది. కానీ కొందరు ఈ వీడియో తాలిబాన్ పాలనలో కఠినమైన వాస్తవాలను దాచి పైపూత పూస్తుందని విమర్శిస్తున్నారు. యూకేకి చెందిన ఆఫ్ఘన్ పరిశోధకురాలు నజీఫా హక్పాల్ మాట్లాడుతూ ఆఫ్ఘనిస్తాన్లో జీవితం చీకటిగా, దిగులుగా, వికారంగా ఉందంది. కోవాకు గ్లోబల్కు చెందిన రాస్ థామ్సన్ వంటి భద్రతా నిపుణులు ఆఫ్ఘనిస్తాన్ అధిక ప్రమాదకర గమ్యస్థానంగా మిగిలిపోయిందని, అనుభవజ్ఞులైన ప్రయాణికులు మాత్రమే వెళ్లాలని, అనవసరమైన రిస్కులు వద్దని హెచ్చరించింది.